సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? ఎమ్మెల్యేలు ఎవ్వరూ అధినేత కేసీఆర్ మాట వినటం లేదా? పార్టీని విడిచి వెళ్ళొద్దన్న ఆయన వినతిని పట్టించుకోవటం లేదా? కాంగ్రెస్లో చేరేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు క్యూ కట్టారా? అంటే పొలిటికల్ సర్కిల్స్ నుంచి నిజమనే మాట వినిపిస్తోంది. నలుగురు ఐదుగురు తప్ప బీఆర్ఎస్లో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అధినేత మాట వినటం లేదని చెబుతున్నారు. రేవంత్ రెడ్డి గేటు తెరిస్తే పొలోమని కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ మంత్రి దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల లోపే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు అంటే మరో పద్దెనిమిది మందిని చేర్చుకుంటే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేయొచ్చని ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో టీడీపీ కాంగ్రెస్ విషయంలో కేసీఆర్ ఏం చేశారో అదే పనిని ఇప్పుడు కాంగ్రెస్ చేయబోతుందనే చర్చకు తెరలేచింది. ఈ అంశం ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను వేడెక్కిస్తోంది. ఎన్నికల్లో బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే దుర్మరణంతో మళ్లీ జరిగిన ఉప ఎన్నికల్లో ఆ సీటును కోల్పోయి బీఆర్ఎస్ సంఖ్య ముప్పై ఎనిమిదికి చేరింది. ఇందులో ఇప్పటికే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఇప్పటికి మిగిలింది మరో ముప్పై మంది. ఈ ముప్పైలో ఎక్కువ మంది హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచే ఉన్నారు. అయితే హైదరాబాద్ దాని చుట్టూత ఉన్న నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేల్లో ఒక్క సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు తప్ప అందరూ కాంగ్రెస్లో చేరబోతున్నట్టు ఓ ప్రచారం జరుగుతోంది. దానం నాగేందర్ లాంటి సీనియర్ నేతలైతే ఇప్పటికే స్కెచ్ ఫిక్స్ అయిందని, త్వరలోనే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ గేట్లు తెరుచుకొని గాంధీ భవన్లోకి అడుగు పెట్టబోతున్నారని చెబుతున్నారు. మొత్తంగా మరో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్కు మిగిలేది కేవలం పన్నెండు మంది ఎమ్మెల్యేలే అని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేయటం తథ్యమంటున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ సీఎల్పీలో విలీనమైతే ఏం జరుగుతుంది అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరతారో ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశం ఉండదు. బీఆర్ఎస్ నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ ఎల్పీ సీఎల్పీలో విలీనమవుతుంది. సభలో బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాకు కూడా ముప్పు ఏర్పడుతుంది. ఒకవేళ ఇరవై ఏడవ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోవాల్సి వస్తుంది. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలి అంటే కనీసం పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండాలి. ఈ రెండు పాయింట్ల పైన సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా వర్కౌట్ చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. జూలై ఇరవై నాలుగవ తేదీ నుంచి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు మొదలు కానున్నాయి. ఈలోపే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. నిజంగా ఇది జరగబోతోందా? వచ్చే ఇరవై నాలుగవ తేదీలోపు బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం కాబోతుందా అంటే కాంగ్రెస్ నేతలు మాత్రం ఇది జరుగుతుందని చాలా బలంగా చెబుతున్నారు. కొందరు నాయకులైతే బీఆర్ఎస్లో నలుగురి కంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉండబోరని, అందరూ కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవుతున్నారని చెబుతున్నారు.
అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేసీఆర్, కేటీఆర్ పైన విశ్వాసాన్ని కోల్పోయారని చెప్పుకొస్తున్నారు. దీనికి కారణాలు అనేకం ఉన్నాయని కూడా చెబుతున్నారు. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలకు గౌరవం లేదని, కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో కనీసం అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదంటూ పాత విషయాలను తెరపైకి తెస్తున్నారు. ఒకవేళ కేసీఆర్ అపాయింట్మెంట్ దొరికినా గంటల తరబడి వేచి చూడాల్సి వచ్చేదంటున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి నెగ్గిన ఎమ్మెల్యేలు కూడా ఇదే విషయాన్ని చెప్పుకొస్తున్నారని, ఆత్మగౌరవం కోసమైనా కాంగ్రెస్లో చేరాల్సిన అవసరం ఉందని మాట్లాడుతున్నారంటూ దానం నాగేందర్ లాంటి వ్యక్తులు బాహాటంగా మాట్లాడుతున్నారు. దీంతో బీఆర్ఎస్లో ఏం జరుగుతోందనే చర్చకు తెరలేస్తోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఆందోళన కొనసాగుతుందనే చర్చ జరుగుతోంది. ఏ ఎమ్మెల్యే ఎప్పుడు పార్టీ మారబోతున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడినట్టు చర్చ జరుగుతోంది. బయట కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నట్టే పూటకో ఎమ్మెల్యే పార్టీ మారటంతో కల్లోలం కనిపిస్తోంది. అయితే గతంలో కేసీఆర్ చేసిన పనినే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నారంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో కేసీఆర్కు పూర్తి మెజార్టీ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ఎల్పీని టీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేయటాన్ని కాంగ్రెస్ నేతలు మర్చిపోలేదని, ఈ విధానానికి ఆజ్యం పోసిందే కేసీఆర్ అని చెప్పుకొస్తున్నారు. అప్పుడు కేసీఆర్ చేసిందే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. అప్పుడు కేసీఆర్ది అప్పర్ హ్యాండ్ ఉందని, ఇప్పుడు అదే కేసీఆర్ అదే ప్రక్రియలో విక్టిమ్గా మారిపోయారని చెబుతున్నారు. తెలంగాణలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు పదిహేను రోజుల సమయం కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవడానికి కేసీఆర్ ఏం చేయబోతున్నారన్నది ఆసక్తికరంగా మారుతోంది. మరి మీరేమంటారు? కామెంట్స్ రూపంలో మాకు కూడా తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.